జై శ్రీరామ్. నేను మీ కుస్మ సత్యనారాయణ. మహారాష్ట్రలోని భీవండిలో ఉంటా. వలస కార్మికుణ్ణి, చేనేత కార్మికుణ్ణి, ఒక బీజేపీ కార్యకర్తను. మొన్న ఎలక్షన్ లోపల బీజేపీ గురించి, బీజేపీ గెలుపుటానికి ప్రచారానికి తెలంగాణ లోపల తిరిగిన వ్యక్తిని. అయితే ముఖ్య విషయం ఏంటి అంటే, ఇప్పుడు నేను మీ ముందటికి రావడానికి కారణం, చేనేత కార్మికులు కానీ, తెలంగాణ నుంచి వెళ్ళి వచ్చేటువంటి ఈ వలస కార్మికులు, నిజంగా చెప్పాలంటే వలస కార్మికుల గురించి పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయారు. దొరలంటే ఇడిచిపెట్టు, దొరలది అయిపోయింది, రెడ్డిలది వచ్చింది. ఇప్పుడు రెడ్డిలది వచ్చి 2 నెలలు అవుతుంది. 2 నెలల నుంచి వెళ్ళి రెడ్డిలది కూడా ఏం లేకుండా అయిపోయింది. రేవంత్ రెడ్డి సార్ అయితే ఇక మన శాలోళ్ళనైతే దాని గురించే పట్టించుకోకుండా పోయిండు. ఎందుకు ఇట్లా పద్మశాలి అంటే ఇవాళ ఖద్దరు బట్టలు తొడుకొని ఖద్దరు నేసే పద్మశాలికి, ఖద్దరు నేసే కార్మికునికి తిండి కరువు అయిపోయింది. ఖద్దరు నేసే బట్టలు నేతన్న ఖద్దరు నేస్తాడు. ఆ ఖద్దరు నేసే బట్టలు మీ రాజకీయ నాయకులు కూడా తొడుక్కుంటారు. మీ రాజకీయ నాయకుల మానాలు కాపాడేటందుకు చేనేత కార్మికుడు పనికొస్తాడు కానీ చేనేత కార్మికుల గురించి ఆలోచించే నాయకుడే లేకుండా అయిపోయింది. తప్పుగా అనుకోకండి. అయితే ఒకటి, మనకు ఈ మహారాష్ట్ర నుంచి వెళ్ళి ఒకటి లోకమాన్య తిలక్ కరీంనగర్ దాకా ట్రైన్ నడుస్తుండే. బాగా ఆలోచించుర్రి. అప్పటి కేంద్ర మంత్రి, రైల్వే మంత్రి, ఆయన పేరు నాకు ఆదికి వస్తలేదు, కానీ ఆయనే వలస కార్మికుల గురించి ఆలోచించి కరీంనగర్ దాకా, నిజామాబాద్ దాకా ఉన్న లోకమాన్య తిలకును కరీంనగర్ దాకా చేసిండు. అయితే దురదృష్టవశాత్తు ఏమైంది అంటే 2020లో కరోనా వచ్చింది. కరోనా లోపల ఆ రైలు బంద్ అయిపోవడం వలన కరీంనగర్ వలస కార్మికులకు, కరీంనగర్ జిల్లా లోపల ఉన్న వలస కార్మికులకు ఎన్ని కిలోమీటర్ల దూరం పోవాలి? పోతే హైదరాబాద్ పోవాలి, లేకపోతే నిజామాబాద్ పోవాలి.
ఇదే వలస కార్మికుని బతుకు, ముల్లెలు మూటలు పెట్టుకోవాలి, పోవాలి. ఇలా పార్టీల కొరకు కూడా మా పద్మశాలి నేతలు bhiwandi నుంచి వచ్చి పార్టీల కొరకు పనిచేసిన వ్యక్తులు ఉన్నారు. మరి వాళ్ళ గోసలు మీరు ఎందుకు ఆలోచించలేరు? వాళ్ళకి ఇటువంటి తక్లీఫ్లు అవుతున్నాయి. మరి ఆ ట్రైన్ను చాలు పెడదాం. మొన్నటిదాకా ఈ లోకమాన్య తిలక్ బంద్ అయిందంటే కాజీపేట స్పెషల్ ట్రైన్ చాలు పెట్టారు, బుధారం ట్రైన్. అది ఒక 2-3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల దాకా మంచిగా కంటిన్యూగా నడిచింది. దాన్ని నడిచిన దాన్ని సడన్లా బంద్ పెట్టారు. ఇవాళ పోవాలంటే నిజామాబాద్ పోవాలి, లేకపోతే హైదరాబాద్ పోవాలి. కరీంనగర్ వాళ్లకు, కరీంనగర్ జిల్లా లోపల చుట్టుపక్కల వాళ్ళకు కూడా కొన్ని రోజుకు కొన్ని వేల మంది వలస కార్మికులు అచ్చుడు పోవుడు ఉన్నది. మరి అన్నప్పుడు మా వలస కార్మికుల గురించి ఏ నేతకు కూడా కొద్దిగా కనికరం ఉంచలేదా? అన్నా కిషన్ రెడ్డి అన్న, నమస్తే అన్న, జై శ్రీరామ్. ఒకటి మా వలస కార్మికుల గురించి మీరు అర్థం చేసుకొని, మీరు కేంద్ర మంత్రి ఉన్నారన్న, మీరు కేంద్ర మంత్రి ఉన్నారు, మా వలస కార్మికుల గురించి అర్థం చేసుకొని ఇవాళ మీరు ఆ ట్రైను రైలును, కరీంనగర్ రైలును చాలు చేయాలని చెప్పి మా పద్మశాలి చేనేత కార్మికులం నిన్ను వేడుకుంటున్నామన్నా. కొద్దిగా మాది మా బాధలంటే ఎట్లుంటాయి అన్నీ మీకు తెలుసు అన్న. మీరు ఇదివరకు 2-3 సార్లు bhiwandiకి వచ్చిర్రు, bhiwandi లోపల మీరు కలిసిర్రు, చేసిర్రు. మాకు అచ్చుటానికి పోవటానికి ఎంత తక్లీఫ్ అవుతుంది అన్నది మీరు చూసి ఆ ట్రైన్ చాలు చేసిర్రు కావచ్చు అప్పుడు ఆ రోజులల్లా. ఆ తక్లీఫ్లు చూసి మీరు ఆ రోజులల్లా ట్రైన్ చాలు చేసిర్రు కావచ్చు. కాకపోతే ఇప్పుడు మాత్రం ఆ ట్రైన్ బంద్ అయిన కాడికెళ్ళి మా గోసలు తప్పుతలేవు. ఆ పోదామంటే ఆ దేవగిరి ఒక్కటి ఉంటుంది నిజామాబాద్కు, ఒకటి అజంతా ఉన్నది. అజంతా అది ఇక అది ఏ దొంగ రాత్రి వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతుందో. పోవాలి ఇప్పుడు మా మల్యాల నుంచి వెళ్ళి, మాది మల్యాల గ్రామం, మల్యాల నుంచి వెళ్ళి 110 కిలోమీటర్ల దూరం పోవాలి రైలు ఎక్కుటానికి. అదే కరీంనగర్ ట్రైన్ చాలు పెట్టినట్టుంటే చుట్టుపక్కల ఇప్పుడు ధర్మపురి కానీ, కోరుట్ల కానీ, మెట్పల్లి కానీ, ఇటు మల్యాలు కానీ, కొడిమ్యాలు కానీ, ఎన్ని చుట్టుపక్కల గ్రామాలలో కొన్ని రోజుకు కొన్ని వేల మంది వలసలు అత్తుర్రు పోతుర్రన్న. దాని గురించి కొద్దిగా మీరు ఆలోచించి మీకు విన్నవించుకుంటున్నాం ఏంది అంటే, మాకు కరీంనగర్ లోకమాన్య తిలక్ రైలును చాలు పెట్టాలని bhiwandi నుంచి వెళ్ళి నేను మీకు విన్నవించుకుంటున్నా అన్న కిషన్ రెడ్డి అన్న. ఏమన్నా తప్పులు ఉంటే ఇది చేసుకోర్రి. ఇలా మేము అన్న మొన్న మేము వచ్చినాం, ప్రచారానికి వచ్చినాం, ఏదో మనకు ఇదైపోయింది గదాని గురించి కాదు, కానీ కాకపోతే మాత్రం మాకు కరీంనగర్ రైలు చాలు చేసే ప్రయత్నం మీరు చెయ్యాలని నేను పద్మశాలి జేఏసీ తరఫున మీకు వేడుకుంటున్నా అన్న. పద్మశాలి జేఏసీ సభ్యుణ్ణి నేను, తెలంగాణ పద్మశాలి జేఏసీ సభ్యుణ్ణి. కాకపోతే బతుకు తెరువు కొరకు నేను maharashtraలోని bhiwandiకి వచ్చిన అన్న. bandisanjay అన్న, జై శ్రీరామ్ అన్న, మీకు కూడా విన్నవించుకుంటున్నా. మీ ఆధ్వర్యంలోనే లోకమాన్య తిలక్ కరీంనగర్ నుంచి వెళ్ళి ట్రైన్ చాలా అయింది. మరి అన్న, మొన్న మీరు కరీంనగర్ నుంచి వెళ్ళి తిరుపతికి డైలీ వేసిర్రు అన్న, కానీ మా వలస కార్మికుల్ని అర్థం చేసుకొని కరీంనగర్ నుంచి వెళ్ళి డైలీ లేకున్నా కానీ వారానికి 3 రోజులన్నా చాలు చేసే ప్రయత్నం చెయ్యర్రన్న. ఆ ట్రైన్ మొత్తానికే బంద్ అయింది, మాకు బాగా తక్లీఫ్లు అవుతున్నాయి. ఆ ఒకటేమో, ఆ ఒకటి దేవగిరి నడుస్తుంది, ఆ దేవగిరికి ఏమో టికెట్లు దొరకాయి. సండాస్ల కడ కూర్చుండాలి, ఒకనికోడు పట్టుకుంటాడు, ఒకనికోడు ఇదవుతాడు, తన్నుకుంటారు, గుంజుకుంటారు. కొద్దిగా మీరన్నా, మీరు మా నాయకునివి, నేను ఒక బీజేపీ కార్యకర్తను కాబట్టి మీరు మా నాయకుని. ఎందుకంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసుని నేను, ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లలో మీకు ఓటేసిన వాడిని నేను అన్నా. ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎలక్షన్లల్లో నేను మళ్ళా వస్తా, మీకు ప్రచారం చేస్తా. కాకపోతే నా ఒక్క విన్నపం, పార్లమెంట్ ఎలక్షన్ కంటే మొదలే ఈ కరీంనగర్ రైలును చాలు పెట్టాలని విన్నవించుకుంటున్నా అన్న. bandisanjay అన్న, జై శ్రీరామ్ అన్న. మన ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ లోపల మన గెలుపును ఎవ్వరు కూడా ఆపలేరు. నా దొర ఆపడు, నా రెడ్డి కూడా ఆపడు, రేవంత్ రెడ్డి కూడా ఆపడు. కరెక్ట్ అన్నా? అన్నా జై శ్రీరామ్.